ఇలాంటి ఆసనం నేను ఎక్కడా చూడలేదు అని పెట్టాను కదండి, అదేంటిదనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుకైతే ఆ మహాదేవుడికి జరుగుతున్న రుద్రాభిషేకాన్ని వీక్షించండి. అంటే రుద్రాభిషేకం అంటే పాలు పెరుగు ఇవన్నీ చేయటం కాదండి. రుద్రాభిషేకం అంటే రుద్రము చమకముతో కూడిన నీళ్లతో అభిషేకం చేయటాన్ని ఈ రుద్రాభిషేకం అంటారు. ప్రతిరోజు కూడా స్వామివారికి రుద్రాభిషేకం అయితే ఈ యొక్క కార్తీక మాసంలో జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి అలాగే శ్రీచక్రానికి విశేషమైన స్నపన తిరువంజనం అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ముందుగా మహాదేవుడికి రుద్రాభిషేకం పూర్తయిన తర్వాత, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం పూర్తయిన తర్వాత, ఆ తర్వాత శ్రీచక్రానికి కూడా అభిషేకం పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత ఆ మహాలింగానికి కూడా ఈ యొక్క అభిషేకం అనేది జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి అమ్మవార్లకు అలంకారం అయితే చేస్తాను. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఉదయ కాలంలో స్వామివార్లకు అభిషేకం ఈ విధంగా జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారికి మహా అభిషేకము, అలాగే మహాదేవునికి అభిషేకము, శ్రీచక్రానికి అభిషేకము నిత్యము కూడా చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా నిత్యాభిషేకంలో ఉండే విగ్రహాలండి. ఆ తర్వాత స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించి నూతన వస్త్రాలని కట్టడం జరుగుతుంది మన భోగ శ్రీనివాస స్వామివారికి. తర్వాత కుంకుమ, అలాగే స్వామివారికి గంధము, కుంకుమ ఇవన్నీ కూడా అలంకరించడం జరుగుతుంది. ఒక అరగంట పడుతుందేమోనండి ఈ యొక్క అభిషేకానికి. రోజులో మనం ఇచ్చేది స్వామివారికి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట. మనకు ఇరవై నాలుగు గంటలు ఇస్తే రోజులో మనం స్వామివారి కోసం కేటాయించిన, నేను కా కేటాయిస్తున్న సమయం రెండు గంటలండి. ఉదయం రెండు గంటలు, సాయంత్రం గంట, అట్లా మూడు గంటలు లేదా రెండు గంటలు ఇస్తూ ఉంటాను. మన మన కాలక్రమంలో మనం వెళ్తున్నా కానీ ఒక స్వామివారి కోసం ఒక అరగంట మనం స్పెండ్ చేస్తే చాలా మైండ్ అంతా ఫ్రీగా ఉంటుంది. ఉదయం కనుక ఒక అరగంట సేపు స్వామివారి దగ్గర గడిపితే ఆ తర్వాత మన రోజంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అది నేను ఎప్పుడూ నమ్ముతూ ఉంటాను. అదొక ఫ్రీగా ఉంటుందండి. ఇవాళ పూజ చేసుకున్నాం, ఇవాళ స్వామివారి యొక్క సేవలో ఉన్నామని అదొక తృప్తిగా ఉంటుంది ఆ రోజల్లా కూడా. ఎప్పుడు కూడా నేను అదే భావిస్తూ ఉంటాను. ఏ రోజైనా కొంచెం పూజ చేయలేకపోయినా, నే అంటే నేను చేయకుండా వేరే వాళ్ళు చేసిన ఇంట్లో ఆ రోజల్లా కూడా ఏంటోగా ఉంటుంది. ఎంతైనా మన చేతులతో మనం పూజ చేసుకుంటే ఆ తృప్తే వేరండి. ఆ గంట లేదా ఒక అరగంట స్వామివారి ముందు మనం స్పెండ్ చేసే ఆ టైము చాలా బాగుంటుంది. అలా స్వామివారికి ఈ విధంగా మొత్తం కూడా అభిషేకం పూర్తయిపోయిన తర్వాత విభూతితో అలంకరిస్తాను. ఈ కార్తీక మాసంలో విభూతితో విశేషంగా అలంకరణ అయితే ఉంటుందండి. ప్రతిరోజు కూడా విభూతితో అలంకరిస్తూ ఉంటాను. మిగతా రోజుల్లో చందనం పెడతానంటే అంతే. ఇలాంటి సమయాల్లో మాత్రం కొంచెం ఇవైతే పెడుతూ ఉంటాను. అంటే విభూతితో అలంకరిస్తే ఇంకా బాగుంటారు మహాదేవుడు. ఇక ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉన్నారు. తర్వాత మూలమూర్తి వెంకటేశ్వర స్వామి వారికి అక్కడ పుష్పాలు అయితే సమర్పించాను. అవన్నీ కూడా సమర్పించిన తర్వాత అమ్మవారి దగ్గర శ్రీచక్రం దగ్గర కొంచెం కుంకుమ అర్చన, లైట్గా కుంకుమ, అంటే రోజు ఎక్కువ ఎక్కువ వేయాలా అనేది ఏమి ఉండదు. రోజు చిటికెడు ఉదయం పూట వేస్తే చాలండి. సాయంత్రం కూడా వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. కానీ ఉదయం మాత్రం కొంచెం లైట్గా చిటికెడు మాత్రం వేస్తే మంచిది. ఓం శ్రీ దుర్గాయ నమః అంటూ నేనైతే కుంకుమ వేస్తానండి. అలా లైట్గా వేస్తాను, మూడు సార్లు చదివి లైట్ లైట్గా వేస్తూ ఉంటాను అలా. తర్వాత ధూపం కూడా వెలిగించాను. అలాగే ఈరోజు నాది మా చెల్లిది పుట్టినరోజు అండి. మీ యొక్క ఆశీస్సులు, అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మా మీద మీరు ఎల్లప్పుడూ చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున కొంచెం స్పెషల్ అయితే ఏముండదు. ఈరోజు మాత్రం స్పెషల్గా కొంచెం స్వామివారికి పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది. అంతేగాని ఎప్పుడు కూడా నేను పుట్టినరోజుకి ఆలయాలకు అయితే చాలా వరకు వెళ్ళనండి. ఇంటి దగ్గర ఉన్న ఆలయాలకి ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి వారి ఈ యొక్క శాంతి నిలయం కట్టక ముందు కూడా పోయిన సంవత్సరం కూడా అలా ఎక్కడికి వెళ్ళలేదు ఆలయంకి. ఇక్కడే స్వామివారినే నమస్కరించుకున్నాను. స్వామివారి దగ్గర విశేషమైన పూజ అయితే చేసుకున్నాను అంతేను. ప్రతి సంవత్సరం కూడా అలా అయితే చేసుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మన ఈ సంవత్సరం ఇంకా విశేషం ఏంటంటే శాంతి నిలయాన్ని కూడా నిర్వర్తించుకున్నాం కాబట్టి, కట్టించుకున్నాం కాబట్టి దీంట్లోనే విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే చేసుకున్నాను. ఈ ఆసనం చూడండి, ఈ ఆసనాన్ని నేను ఎక్కడా చూడలేదండి, చాలా బాగుంది. మీకు కూడా చూపిద్దాం, మీరు కూడా ఎవరైనా చేయించుకునే వాళ్ళు ఉంటే చేయించుకోవచ్చు అని నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఇట్లా చక్కగా ఒక ఆసనం మళ్ళీ చేశారు. కింద అటు ఇటు కోళ్ళు ఇచ్చి పైన చుట్టూరు కూడా బోర్డర్ ఇచ్చారు. అక్కడ మధ్యలో ఒక సన్న కర్ర, అడ్డకర్ర ఉంది కదండి, అక్కడ మనం ఫోటో పెట్టుకునే విధంగా ఇచ్చాడు. చుట్టూరు ఏంటంటే కనుక మనకి ఆ ఫోటోలు నిలబడటానికి బ్యాక్గ్రౌండ్గా అవి అయితే ఇచ్చాడండి. అసలు చాలా బాగుంది. చక్కగా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు మూడు పటాలు చక్కగా పెట్టేసుకుని ముందుకు కూడా రాదండి, వెనక్కి కదలదు ముందుకి కదలదు. చక్కగా ఎక్కడికి కావాలంటే అక్కడికి అటు ఇటు పట్టుకుని తీసుకువెళ్ళిపోయే విధంగా తయారు చేశారు. ఎవరైనా కనుక తయారు చేసుకుంటే కనుక ఇలాంటివి తయారు చేసుకోండి, ఎంత బాగుందో కదండి. అందుకని నేను ఎక్కడన్నా చెక్క పని షాప్కి వెళ్తే ఇది చూశాను, చూసి మీకు కోసం చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కదండి. ఈ విధంగా సింహాసనం చేసుకుంటే చక్కగా నిత్య పూజ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందని నేను ఆ వీడియో అయితే పెడుతున్నాను. తర్వాత శ్రీవారికి పుష్పయాగం సందర్భంగా నిన్న ఉదయము స్వామివారికి స్నపన తిరుమంజనం అనేది జరిగింది. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలండి. తర్వాత స్వామివారికి పుష్పయాగం కూడా సాయంత్రము రెండింటి కాడ నుండి పుష్పయాగం కూడా విశేషంగా చేయటం జరిగింది. ఇక్కడ స్నపన తిరుమంజన కార్యక్రమం అయితే జరిగింది. మొత్తం కూడా తొమ్మిది టన్నుల పుష్పాలతో స్వామివారి యొక్క పుష్పయాగం అయితే జరిగిందండి. చాలా బాగా జరిగింది. నిన్న లైవ్ చూసిన వాళ్ళందరికీ కూడా తెలుసు కదా, చాలా బాగా జరిగిందండి. ఇదండి ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా చూశారు కదా, ఇప్పుడు దాకా స్వామివారిని చూశారు, ఆ పీఠాన్ని చూశారు. పీట ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. అలా చేయించుకుంటే కనుక మీరు కూడా అన్ని పటాలు పెట్టుకోవచ్చు. చక్కగా కొంచెం పెద్ద చేసుకున్నారనుకోండి పటం చేసుకోవచ్చు. అలాగే అంటే తీసి చక్కగా దాన్ని పట్టుకుని లేపుకుని పక్క పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటానికి అది క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది పెయింట్ వేసి. అదైతే నాకు చాలా ఐడియా చాలా బాగుండి మీకు పెట్టాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.